Karimnagar కలెక్టరేట్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, కలెక్టరేట్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులకు పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ భారీ వర్షాలకు చుట్టుపక్కల జిల్లాల్లో ఇబ్బందులు తలెత్తినా karimnagar లో మాత్రం ఇబ్బందులు తలెత్తకుండా నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడం జరిగిందన్నారు. ఇప్పుడు ఎంత పెద్ద వర్షం కురిసినా నగరంలో లోతట్టు ప్రాంతాలు జలమయం కాలేదని, నిమిషాల్లో వరద నీరు రోడ్లపై లేకుండా పోయిందన్నారు. అమెరికా లాంటి ధనిక దేశాల్లో ఎంతటి కోటీశ్వరుడైనా మిస్టర్ అనే పిలువబడతాడని, కానీ రైతులు, ఉపాధ్యాయుడు మాత్రం గౌరవించబడుతున్నారన్నారు. యావత్ ప్రపంచమే గురువును దైవంగా భావిస్తుందని చెప్పారు. గురువులు తమ పిల్లల కన్నా విద్యార్థులనే ఎక్కువగా చూసుకుంటారని, విద్యార్థులు సన్మార్గంలో వెళ్లేలా వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని సూచించారు.
గొప్పగా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి నిలబడి సెల్యూట్ కొట్టేది అమెరికాలో. లక్షల కోట్లు సంపాదించిన కానీ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఉన్నా కూడా they never respect them. కానీ ఇద్దరే ఇద్దరు వ్యక్తులు సమాజ సేవ చేస్తున్న, ఒకరు వ్యవసాయం చేస్తే ఆ ఫార్మర్కు, రెండోది టీచర్కు చాలా గొప్పగా వాల్యూస్. అంటే అంటే ఈ ప్రపంచం ఒక భారతదేశమే కాదు, ఈ ప్రపంచం మొత్తం కూడా గురువు అంటే దైవ సమానుగా భావిస్తాం. నేను కూడా చిన్నప్పుడు చూస్తూ karimnagar నుంచి మా ఊరికి వస్తుండే, ఇక్కడ నాలుగున్నరకు ఐదుకు బస్సు ఎక్కుతుండే, ఎక్కి మా దగ్గరికి వచ్చి పాఠాలు చెప్తున్నా, మా పిల్లలందరూ వచ్చిండ్రా అని చెప్పి. పిల్లలందరూ వస్తున్న పిల్లలు చదువు చెప్తుంటే పిల్లలు చదువు నేర్చుకున్న కొద్దీ సంతోషపడుతుండే, మా తల్లిదండ్రులు కాదు గురువు సంతోషపడుతుండే, అబ్బా నా పిల్లలు ఎంత మంచి చదువుకుంటున్నాడు. ఐదున్నర ఆరింటి వరకు చదువు చెప్తుండే, మళ్ళీ అక్కడి బస్సు ఎక్కొచ్చేసరికి తొమ్మిదిన్నర అవుతుండే. తన పిల్లలు పొద్దున లేచి పోయేటప్పుడు పండుకొని ఉంటాడు, వచ్చే వరకు తన పిల్లలు పండుకుంటాడు. ఆయనకున్న పిల్లలు అంటే మేమే వాళ్ళ పిల్లలం, టీచర్లకు ఉన్న పిల్లలు ఎవరంటే విద్యార్థులే పిల్లలు. తన కన్న పిల్లలకు నా ఎక్కువ బాగోగుతున్నాడు కాబట్టి ఇందుకే అందరికీ మా అందరికి విద్య నేర్పించుడు. తన కన్న పిల్లల్ని చూసుకుంటాడో లే ఎక్కువ, పొద్దున్న లేచి వెళ్ళేవాడు పండు లేవడు, వచ్చేవారికి పండుకొని ఉంటాడు. కన్న బిడ్డలు చూసుకోలేకపోయిండు, కన్న బిడ్డలు విద్యను అందించాడు, కానీ మా అందరికి విద్యను అందించిండు, మమ్మల్ని కన్న బిడ్డలు చూసుకున్నాడు. అందుకే గురువు ఒక గొప్ప వ్యక్తి, అందుకే ఆల్టర్నేటివ్ లేదు గురువు అని చెప్తున్నాను. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారు జన్మదినం. ఒక బ్రాహ్మణ కులంలో పుట్టిండు, పుట్టింది మన మన తెలుగు బ్రాహ్మణ అయినా కూడా తిరుత్తున ఉన్నా కూడా ఆ రోజు తండ్రి ప్రోత్సాహం చేస్తుండే. బ్రాహ్మణ కులంలో పుట్టినంగా మనం ఏంది చదువుకునుడు, పురోహితం చేసుకో గుల్లే అంటే లేదు నాన్న నేను చదువుకుంటాను అని చెప్పి చదువుకొని గొప్పగా వ్యక్తిని. నిజంగానే ఆ రోజే పౌరోహిత్యం స్టార్ట్ చేస్తే మనకంత గొప్ప ప్రెసిడెంట్ గాను చూసేవాళ్ళమా, ఒక రాష్ట్రపతి చూసేవాళ్ళమా? అందుకే ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎప్పుడు కూడా మనం మర్చిపోదు, ఈ దేశం మర్చిపోదు. అందుకే నేను ఈరోజు చాలా కారణాలు ఉన్నా కూడా అనేకన్నా మిమ్మల్ని కలుసుకోవాలి, గురువులను కలుసుకోవాలి, ఒక గొప్ప కార్యక్రమం ఉండాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారితో చెప్పేసి ఎస్ I'm coming అని చెప్పిన కాబట్టి మీ అందరినీ కలుసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తుంది. మీ అందరూ కూడా ఇంకా మాలాంటి విద్యార్థులు ఎంతోమంది తీర్చిదిద్దాలని చెప్పి అందులో మీకున్న ఆనందం కాబట్టి అందుకే మీ ఫ్యూచర్ బాగుండాలి, మీ కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పి I wish you all the best.